Welcome to my channel Koustubam. నిన్ను సలహా చెప్పమని ఎవరూ పిలవకుండానే నీకు తెలిసిన సలహాను చెప్పవద్దు, సరేనా? ఆదర్శవాదులు అంటే ఇతర వ్యక్తులు సుసంపన్నంగా ఉండటానికి సహాయపడే వ్యక్తి. ఆలోచించు. మనిషి ఏమీ నేర్చుకోకుండా ఉండటమే నిజమైన తప్పు. ప్రతి విషయాన్ని అవకాశంలా మలుచుకోవాలి, అప్పుడే విజయం దక్కుతుంది. అన్నీ తెలిసిన వాడిని పనిలో పెట్టుకోకు. ఏ పని అయినా చేయగలిగిన ఉత్సాహము ఉన్నవాడిని పనిలో పెట్టుకో. ఎక్కువ చదువుకున్నవాడి కంటే ఎక్కువ తెలివితేటలున్నవాడు బాగుపడతాడు. విజయం అనేది ఎక్కువగా వినడం ద్వారా వస్తుంది, ఎక్కువగా మాట్లాడటం ద్వారా కాదు. అవునా? నీవు విజయం సాధించాలంటే కొత్త దారిలో వెళ్ళడము నేర్చుకో. ఎందుకంటే పాత దారిలో వెళ్ళడము వలన ఏరుకోవడానికి కూడా ఏమీ మిగిలి ఉండదు. గొప్ప విజయాన్ని పొందడానికి ఒక్కోసారి నీలోని మంచితనాన్ని కూడా కోల్పోవలసి వస్తుంది, తెలుసుకో. Thanks for watching. Like, share and subscribe my channel.